ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
స్కూళ్లకు ఎండాకాలం సెలవులు ఇచ్చేశారు. వాతావరణం సెగలు చిమ్ముతున్నా పిల్లలు ఆటల్లో మునిగి తేలుతున్నారు. పల్లె పట్నం అన్న తేడా లేకుండా చిన్నారులు Cricket ఆటలో ఫుల్లుగా నిమగ్నమైపోతున్నారు. ఇందులో ఏమాత్రం తప్పైతే లేదు. కానీ అక్కడో చోట ఆటలో చోటు చేసుకున్న అపశృతి ఓ చిన్నారి ప్రాణం తీసేసింది. ఇంతకు ఏమైంది? Maharashtra పూణే నగరం వేసవి సెలవులు కావడంతో పిల్లలు ఆటపాటల్లో మునిగి తేలేందుకు కొంత సమయం కేటాయిస్తున్నారు. ఈ క్రమంలోనే నగరంలోని ఓ కాలనీలో కొందరు పిల్లలు బాలు బ్యాట్ తీసుకుని కాలనీకి దగ్గరగా ఉండే ఓ ఇండోర్ స్టేడియంలోకి చేరుకున్నారు. రెండు జట్లుగా ఏర్పడి Cricket ఆడుకోవడం ప్రారంభించారు. శౌర్య కాళిదాస్ ఖాండ్వే అనే పదకొండేళ్ల కుర్రాడు చకచకా బౌలింగ్ చేయటం మొదలుపెట్టాడు. అయితే అతను చేసిన బౌలింగ్కు బ్యాటింగ్ చేస్తున్న కుర్రాడు కొట్టిన షాట్తో Cricket బాల్ నేరుగా వెళ్లి బౌలింగ్ చేస్తున్న శౌర్య కాళిదాస్ ప్రైవేట్ పార్ట్కు బలంగా టచ్ అయింది. దాంతో ఆ చిన్నారి బాధగా అరుస్తూ కుప్పకూలిపోయాడు. ఆ వెంటనే స్పృహ తప్పిపోయాడు. విషయం తెలిసి స్టేడియం సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. శౌర్యను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రికి చేరేలోపే శౌర్య ప్రాణాలు పోయినట్లు డాక్టర్లు చెప్పటం విని నిర్ఘాంతపోయారు. ఈ దారుణం గురించి విని ఆ చిన్నారి తల్లిదండ్రులు ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రి బెడ్ మీద నిర్జీవంగా పడి ఉన్న కొడుకును చూసి కుప్పకూలిపోయారు. చదువులో ఎంతో చురుగ్గా ఉండే తమ బిడ్డ Cricket అంటే కూడా ప్రాణం పెట్టేవాడని, ఆ ఇష్టమే అతని ప్రాణాలు తీసిందని చెప్పి కన్నీటి పర్యంతమయ్యారు. అఫ్కోర్స్ అస్తమానం సెల్ ఫోన్ చూడొద్దు అని అనగలం, కానీ బిడ్డల్ని ఆటలాడకుండా ఉండమని ఎలా చెప్పగలం? కాకపోతే ఆ తల్లిదండ్రుల దురదృష్టమో లేదంటే ఆ బాలుడి తలరాతలో మృత్యువు Cricket బాల్ రూపంలో అతన్ని టచ్ చేసిందో పదకొండేళ్లకే నూరేళ్ల జీవిత ప్రయాణాన్ని ముగించేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.